Welcome to Speed Study. Please subscribe to my channel Speed Study. ఈరోజు ఈ వీడియోలో జాతీయ న్యాయమూర్తుల నియామక కమిషన్, దాని స్వరూపం, అంటే హైకోర్టు సుప్రీంకోర్టులలో జడ్జీలను ఏ విధంగా నియమిస్తారు దాని గురించి చూద్దాం. ఉన్నత న్యాయస్థానాలైనటువంటి హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తుల నియామకం విధానం సమూలంగా ప్రక్షాళన చేయడానికి ఇటీవల రాజ్యాంగ సవరణ బిల్లును పార్లమెంటు ఉభయ సభలు ఆమోదించాయి. ఈ బిల్లు అమలులోకి వస్తే ఇప్పటి వరకు ఉన్నటువంటి కొలీజియం స్థానంలో పారదర్శకత, జవాబుదారీతనం పెరిగి పౌర సమాజానికి చోటు దక్కుతుంది. రాజ్యాంగ విధులకు సంబంధించిన ఏ వ్యవస్థలోనైనా ఏ ఒక్కరూ సర్వాధికారిగా ఉండకూడదనే ప్రజాస్వామ్య సూత్రానికి గీటురాయిగా ఈ బిల్లు ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలో గత కొలీజియం పద్ధతిలోని లోపాలు, ప్రతిపాదిత జాతీయ న్యాయమూర్తుల నియామక కమిషన్ విధానంలో షరతులపై విశ్లేషణ చేద్దాం. న్యాయమూర్తుల నియామక విధి విధానాలు, అర్హతలు రాజ్యాంగంలో 124, 217 అధికరణలో ప్రస్తావించడం జరిగింది. న్యాయమూర్తుల నియామక విధి విధానాలు, అర్హతలు రాజ్యాంగంలోని 124, 217 అధికరణలో ప్రస్తావించడం జరిగింది. సుప్రీంకోర్టుకు న్యాయమూర్తిగా నియమించాలంటే ఏదైనా హైకోర్టులో 5 ఏళ్లుగా న్యాయమూర్తిగా చేసి ఉండాలి. న్యాయవాదుల కోటా నుంచి న్యాయమూర్తులను నియమించాలంటే ఏ హైకోర్టులోనైనా 10 ఏళ్ళు న్యాయవాదిగా పనిచేయాలి. అంటే హైకోర్టు జడ్జిగా 5 సంవత్సరాలు ఉంటే సుప్రీంకోర్టు జడ్జి అవ్వడానికి ఛాన్స్ ఉంది. లేదా లాయర్గా 10 సంవత్సరాల అనుభవం ఉంటే సుప్రీంకోర్టు జడ్జిగా చేసేందుకు ఛాన్స్ ఉంటుంది. న్యాయమూర్తిగా న్యాయాధికారులుగా పనిచేయని ప్రతిభావంతులైన న్యాయవేత్తలను సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా నియమించే వీలు కల్పించారు. ఈ వెలుసుబాటు హైకోర్టుకు వర్తించదు. అంటే న్యాయమూర్తులుగా, న్యాయాధికారులుగా పనిచేయని జడ్జిగా లేదా లాయర్గా ఎటువంటి పని చేయకుండా డైరెక్ట్గా సుప్రీంకోర్టు జడ్జి అయ్యేందుకు సుప్రీంకోర్టు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బిల్లులో అవకాశం కల్పించారు. కానీ ఈ అవకాశం హైకోర్టు జడ్జికి వర్తించదు. నియామక ప్రక్రియ. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకానికి సంబంధించి ఇదివరకు అనేక మార్పులు జరిగాయి. అందులో 1983లో జస్టిస్ భగవతి నేతృత్వంలోని ధర్మాసనం న్యాయమూర్తుల బదిలీ, నియామకాల్లో కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదిస్తే చాలని, సమ్మతి పొందనక్కర్లేదని స్పష్టం చేసింది.
అంటే 1983లో జస్టిస్ భగవతి నేతృత్వంలోని ధర్మాసనం న్యాయమూర్తులను బదిలీ చేయాలి లేదా నియమించాలి అనుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సంప్రదించాలి, అంతేగాని ఆయన సమ్మతితో అవసరం లేదని చెప్పడం జరిగింది. సలహా అనేది ఒక తంతుగా ఉండకూడదని, అది ఒక ప్రక్రియ కాబట్టి సలహా అంటే సమ్మతిగా భావించాలని 1993లో రెండో జడ్జి కేసులో అత్యున్నత ధర్మాసనం విషయం చెప్పింది. దీనిపై మరింత స్పష్టత కోరుతూ 1998లో అప్పటి రాష్ట్రపతి సుప్రీంకోర్టు సలహాకు నివేదించారు. రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన మెజారిటీ తీర్పు ప్రకారం న్యాయమూర్తుల నియామకం, బదిలీ, పదోన్నతుల్లో కొలీజియం విధానం తెరపైకి వచ్చింది. ప్రధాన న్యాయమూర్తితో పాటు నలుగురు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తులు మాత్రమే కొలీజియంలో ఉంటారు. దీంతో న్యాయమూర్తుల నియామకం కేవలం న్యాయ వ్యవస్థకే పరిమితమైంది. కార్యనిర్వాహక వ్యవస్థ జోక్యానికి వీలు లేకుండా పోయింది. అయితే కొలీజియం ద్వారా జరిగిన నియామకాల్లో అనేకం ప్రస్తుత దిద్దుబాటు చర్యలకు ప్రధాన కారణం. కొలీజియం వ్యవస్థ, దానిలోని లోపాలు. అధికార పృథక్కరణ సూత్రం ప్రకారం ప్రభుత్వ అంగాలైన శాసన, కార్యనిర్వహణ, న్యాయశాఖలు తమకు నిర్దేశించిన విధులను మాత్రమే నిర్వర్తించాలి. ఒకరి విధుల్లో మరొకరు జోక్యం చేసుకోకూడదు. అలా జరిగితే ప్రజల హక్కులకు భంగం కలగడంతో పాటు నియంతృత్వానికి దారితీస్తుందని ప్రఖ్యాత ఫ్రెంచ్ రాజనీతి తత్వవేత్త అయినటువంటి మాంటెస్క్యూ పేర్కొన్నాడు. నియామకాలు కార్యనిర్వాహక పరిధిలోకి వస్తాయి. ఇందులో న్యాయస్థానాల జోక్యం సాధారణంగా అనుమతించరు. రాజ్యాంగంలోని కొలీజియం విధానం సుప్రీంకోర్టు సృష్టించిన వివాదాస్పద అంశం. రాజ్యాంగంలోని కొలీజియం విధానం సుప్రీంకోర్టు సృష్టించినటువంటి వివాదాస్పద అంశం. న్యాయమూర్తులే న్యాయమూర్తులు నియమించడం సమంజసం కాదని, ఇది వృత్తిపరమైన ప్రీతికి దారితీస్తుందని, పారదర్శకత, జవాబుదారీతనానికి విఘాతం వాటిల్లుతుందని, దేశంలో ఉన్నత న్యాయస్థానాలకు న్యాయమూర్తుల నియామక ప్రక్రియ చిదంబర రహస్యమని సుప్రీంకోర్టు మహిళా న్యాయమూర్తి రూమాపాల్ గతంలో వ్యాఖ్యానించారు. న్యాయమూర్తుల రుజు ప్రవర్తనకు నిక్కచ్చిగా నిగ్గుతేల్చే అంతర్గత వ్యవస్థ, పటిష్ట యంత్రాంగం లేకపోవడం కొలీజియం వ్యవస్థలో ప్రధానమైన లోపం.
ఈ విషయం ఇప్పటికే పలు సందర్భాల్లో వెల్లడైంది. 1999 నుంచి 2009 వరకు వివిధ హైకోర్టులకు జరిపిన 350కి పైగా న్యాయమూర్తుల నియామకాల్లో ప్రధాన న్యాయమూర్తి కొలీజియాన్ని సంప్రదించలేదనేది వాస్తవం. అంటే కొలీజియం ఏర్పడినప్పటి నుంచి 1999 నుంచి 2007 సంవత్సరం వరకు వివిధ హైకోర్టులకు 350కి పైగా న్యాయమూర్తులు నియమించడం జరిగింది. ఈ నియామకంలో ప్రధాన న్యాయమూర్తి కొలీజియం వ్యవస్థను ఎటువంటి సంప్రదింపులు లేకుండా తన సొంత నిర్ణయానికే ఉపయోగించడం జరిగింది. ఈ పరిస్థితులను అధిగమించే మెరుగైన ప్రత్యామ్నాయ మార్గమే జాతీయ న్యాయమూర్తుల నియామక కమిషన్. జాతీయ న్యాయమూర్తుల నియామక కమిషన్. జాతీయ న్యాయమూర్తుల నియామక commission National Judicial Appointments Commission SJAC bill 2014 August 13న లోక్సభ, ఆ మరుసటి రోజునే రాజ్యసభ ఆమోదించడం జరిగింది. SJAC National Judicial Appointments Commission ఎప్పుడు ఆమోదించారు? 2014 ఆగస్టు 13న లోక్సభ, ఆగస్టు 14న రాజ్యసభ. సగానికి తక్కువ కాకుండా రాష్ట్ర శాసనసభలు ఈ బిల్లును ఆమోదించాల్సి ఉంటుంది. ఈ కమిషన్కు రాజ్యాంగ ప్రతిపత్తి కల్పించడానికి 99వ రాజ్యాంగ సవరణ చేశారు. కమిషన్ నిర్మాణం అధికరణ 124A. జాతీయ న్యాయమూర్తుల నియామక కమిషన్ SJACలో మొత్తం 6 సభ్యులుంటారు. వీరిలో కమిషన్కు చైర్మన్గా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వ్యవహరిస్తాడు. సుప్రీంకోర్టులోని ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులు సభ్యులుగా ఉంటారు. మరో సభ్యుడు కేంద్ర న్యాయశాఖ మంత్రి. ఇద్దరు ప్రముఖులు పౌర సమాజం నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు. వీరిలో ఒకరు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అల్పసంఖ్యాక వర్గానికి చెందిన వారై ఉండాలి, లేకపోతే మహిళ అయి ఉండాలి. ఈ ఇద్దరు సభ్యులను ప్రధానమంత్రి అధ్యక్షతన ఉన్నటువంటి కమిటీ ఎంపిక చేస్తుంది. ప్రధాని అధ్యక్షతన ఉన్న ఈ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు సభ్యులుగా ఉంటారు. పౌర సమాజం నుంచి ఎన్నికైన ప్రముఖుల పదవీ కాలం 3 సంవత్సరాలు. వీరిని ఒకసారి మాత్రమే నియమించడం జరుగుతుంది. పునర్నియామకానికి అనర్హులు. అంటే ఒకసారి నియమించిన పౌర సమాజం నుంచి ఒకసారి ఎన్నుకోబడితే వారు తిరిగి ఎన్నుకోవడానికి అవకాశం లేదు.
ఎస్జేఏసీ విధులు ప్రకరణం 124B. Supreme court ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తులు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తుల నియామకానికి కమిషన్ సిఫారసులను చేస్తుంది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఇతర న్యాయమూర్తుల బదిలీలో చొరవ తీసుకుంటుంది. ఉన్నత న్యాయస్థానాల్లో న్యాయమూర్తుల ఖాళీలను గుర్తించి ప్రభుత్వానికి తెలియజేస్తుంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల నియామక పద్ధతి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా అపార అనుభవం గల సీనియర్ న్యాయమూర్తిని నియమించాలి. ప్రకరణ 124B ప్రకారం సమర్థత, ప్రతిభ ఉన్నవారిని ఇతర న్యాయమూర్తులుగా నియమించాలి. కమిషన్లోని ఏ ఇద్దరు సభ్యులు అంగీకరించకపోయినా అలాంటి వారిని న్యాయమూర్తిగా నియమించేందుకు వీలు లేదు. హైకోర్టు న్యాయమూర్తుల నియామకం. ప్రధాన న్యాయమూర్తిగా నియమించడానికి సీనియారిటీతో పాటు సమర్థత, ప్రతిభ పరిగణనలోకి తీసుకుంటారు. హైకోర్టు ఇతర న్యాయమూర్తులను 217(2) ప్రకారం నియమిస్తారు. ఈ సందర్భంలో ఇద్దరు ఇతర సీనియర్ న్యాయమూర్తులను, న్యాయవాదులను ప్రధాన న్యాయమూర్తి సంప్రదించాలి. సంబంధిత రాష్ట్ర ముఖ్యమంత్రి, గవర్నర్లను కూడా ఎస్జేఏసీ సంప్రదించాల్సి ఉంటుంది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఇతర న్యాయమూర్తుల బదిలీ విషయంలో రాష్ట్రపతి national judicial appointment commission SJACని సంప్రదించాల్సి ఉంటుంది. కమిషన్ ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకుంటే తప్పనిసరిగా ఆ నిర్ణయం మేరకు వ్యవహరించాల్సి ఉంటుంది. సవరణలు. అత్యున్నత స్థాయి న్యాయమూర్తుల నియామక విషయంలో వ్యక్తులు కేవలం న్యాయపరంగతులు, నిష్ణాతులైతే సరిపోదు. నడత, నిబద్ధత, సామాజిక స్పృహ, మచ్చలేని గత చరిత్ర ఉండాలి. వీటిని అంచనా వేయడానికి కొలమానాలు, సమర్థవంతమైనటువంటి యంత్రాంగం అవసరం. కొలీజియం విధానంలో ఇవి ప్రధానమైన పరిమితులు. కాగా నూతన పద్ధతి ఎస్జేఏసీలో వీటిని ఆశించవచ్చు. న్యాయమూర్తుల నియామకంలో జవాబుదారీతనం, పారదర్శకత కీలకమైనది. జాతీయ కమిషన్ ఏర్పాటు ద్వారా దిద్దుబాటు చర్యలకు మార్గం సుగమమవుతుంది. న్యాయమూర్తుల నియామకం కేవలం న్యాయ వ్యవస్థకు పరిమితం చేయకుండా ప్రభుత్వానికి ఇందులో చోటు కల్పించడం, సమాజ ప్రతినిధులుగా ఇద్దరు ప్రతినిధులను నియమించడం సరి అయినది. కానీ దీనివల్ల న్యాయమూర్తుల స్వతంత్ర ప్రతిపత్తి దెబ్బతింటుందని ప్రముఖ న్యాయవాది నారిమన్ వ్యాఖ్యానించారు. రాజకీయ ఆశ్రిత పక్షపాతం, అవినీతికే తావు లేకుండా విజ్ఞానం, ప్రతిభ, గొప్ప వ్యక్తిత్వం, నిబద్ధత ఉన్నవారిని నియమించడంతో పాటు ఆ ప్రక్రియను పారదర్శకతం చేయాలి. అలాగే న్యాయ వ్యవస్థను సమగ్రంగా, సంపూర్ణంగా సంస్కరించడం అనివార్యం. న్యాయం చేయడమే కాదు, న్యాయం చేస్తున్నట్లు కనిపించాలని పలు సందర్భాల్లో సుప్రీంకోర్టు పేర్కొంది. న్యాయమూర్తుల నియామకాల్లో జరుగుతున్న జాప్యం వల్ల తలెత్తుతున్న పరిణామాలను ఈ బిల్లు పరిగణలోకి తీసుకోవడం శుభపరిమాణం. దేశవ్యాప్తంగా 24 హైకోర్టుల్లో 300కు పైగా ఖాళీలున్నాయి. వెంట వెంటనే వీటిని చేపట్టకపోవడం వలన కేసులు అపరిష్కృతంగా ఉన్నాయి.
ఆలస్యమైన న్యాయం అన్యాయంతో సమానం. అలా అని తొందరపాటుతో కూడా పనిచేయడం మంచిది కాదు. సత్యాన్ని కూడా గుర్తుంచుకొని మధ్య మార్గాన్ని అనుసరించడం శ్రేయస్కరం. సమన్యాయ పాలన జనసామాన్యం వర్ధిల్లాలంటే స్వతంత్ర, సర్వోన్నత, నిష్పక్షపాత న్యాయ వ్యవస్థ తప్పనిసరి. 98% ప్రజలకు ఉన్నత న్యాయస్థానాలపై నమ్మకం ఉందని ఈ మధ్యన ఒక సర్వేలో వెల్లడైంది. ఇతర విభాగాలైన శాసన, కార్యనిర్వహణ శాఖలపై ప్రజలకు విశ్వాసం సన్నగిల్లుతోందనేది కఠోర సత్యం. 99 రాజ్యాంగ సవరణ, అందులోని ముఖ్యాంశాలు. కొత్తగా చేర్చిన ప్రకరణలు 124A, 124B, 124C. 124A జాతీయ న్యాయమూర్తుల నియామక కమిషన్ నిర్మాణం. 124B జాతీయ న్యాయమూర్తుల నియామక కమిషన్ విధులు. 124C నియామక ప్రక్రియకు సంబంధించి పార్లమెంటుకు చట్టాలు చేసే అధికారం కల్పించడం. సవరించిన ప్రకరణలు 124, 127, 128, 217, 222, 224, 224A, 231. ఇవి రాజ్యాంగంలో జాతీయ న్యాయమూర్తులను నియమించడంలో ఇంతవరకు ఉన్న వ్యవస్థ, ఇక పైన రాబోయే వ్యవస్థ. Thank you for watching. Please subscribe to my channel Speed Study. Thank you.